ఒక సివిల్ సర్వెంట్గా ఎవరు కూడా గవర్నమెంట్ పాలసీకి వ్యతిరేకమైన స్టేట్మెంట్స్ కానీ, ఒక కమ్యూనిటీలో వాళ్ళని ఇన్సెన్సిటివ్గా సున్నితత్వం లేకుండా చేసే కామెంట్స్ కానీ ఎవరు చేయకూడదు. Code of conduct for civil services CCS rules ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం ఇది కంప్లీట్గా విరుద్ధము. విరుద్ధమే కాదు, ఆ రూల్స్ అన్నీ కూడా ఈవిడ బ్రేక్ చేశారు. దాంతోపాటు డిస్క్రిమినేషన్ సంబంధించి, ముఖ్యంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సంబంధించి, ఫిజికల్లీ ఛాలెంజ్ సంబంధించి Rights of Persons with Disabilities Act 2016 ఉంది. దాన్ని కూడా ఆవిడ వయోలేట్ చేశారు. అండ్ ఆవిడ తనకేదో అంతా తెలుసన్నట్లు వాళ్ళ ఎబిలిటీస్, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ మీద ఆవిడ కామెంట్ చేశారనమాట. ఏ సమాజం సంబంధించి వాళ్ళ యొక్క బాహ్య సౌందర్యానికి సంబంధించి కామెంట్ చేసే శక్తి ఎవరికి లేరు. పర్టికులర్గా సివిల్ సర్వెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి, చేయకూడదు అలాంటివి. పొలిటీషియన్స్ కావచ్చు, బ్యూరోక్రాట్స్ కావచ్చు, మీడియా కావచ్చు, మొత్తం సమాజం దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. మొత్తం సమాజం దీన్ని ప్రశ్నించాలి. అప్పుడే ఇలాంటి పోకడలు భవిష్యత్తులో రాకుండా ఉంటాయి. ఈవిడ ప్రత్యేకంగా ఏంటి అంటే తను మరి ఎందుకు అట్లాంటి స్వీపింగ్ స్టేట్మెంట్స్ చేసేసి ప్రీమియం పోస్టులు, ప్రీమియర్ పోస్టులు ఐఏఎస్, ఐపీఎస్ అని చెప్పి, అసలు ప్రీమియర్ పోస్టులను ఆవిడకి ఎవరు చెప్పారో నాకు తెలియదు. అవి దివ్యాంగులకి ఎందుకు ఇవ్వకూడదని ఆవిడ డిసైడ్ అయ్యారో, ఆవిడ లాజిక్ ఏంటి తెలుసా? ఒక పైలట్గా మనం ఎయిర్లైన్స్లో వాళ్ళని రిక్రూట్ చేసుకుంటామా? ఏ ఎయిర్లైన్స్ అయినా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తుందా? అదేవిధంగా వాళ్ళు కంప్లీట్గా మనం గమనిస్తే కనుక సర్జన్స్గా వాళ్ళపైన ఎవరైనా నమ్ముతారా అని. అంటే ఓవరాల్గా ఏమవుతుందంటే ఆవిడ చేసే స్వీపింగ్ స్టేట్మెంట్స్, ఆవిడకున్న ఫాలో ఈ ట్విట్టర్లు ఇవన్నీ చేయటం వల్ల ఎవరైతే ట్విట్టర్లో ఉంటారో వాళ్ళందరూ పెద్ద పెద్ద కంపెనీస్, ఇంటలెక్చువల్స్ అనమాట, పెద్ద పెద్ద ఎంప్లాయర్స్ ఉంటారు. దీనిలో టోటల్గా వాళ్ళపైన చిన్న చూపు బాగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈవిడికి చులకన భావం ఉంది, డిఫరెంట్ లేబుల్ అంటే ఈవిడ చులకన భావన ఉంది, వాళ్ళకు కూడా చులకన భావన ఎందుకు తెప్పించాలా? సో ఒక సివిల్ సర్వెంట్గా అంత బాధ్యత రాహిత్యమైన కామెంట్స్ ఎందుకు చేయాలా? ఇవి క్వశ్చన్స్. మేము కూడా ఏం అడగలేదు ఆవిడని. మీరు ఆ స్టేట్మెంట్ని విత్డ్రా చేసుకోండి. మీరు ఎవరైనా కనుక నా మీడియా స్టేట్మెంట్స్ చూసుంటే మీరు విత్డ్రా చేయండి. విత్డ్రా చేసి దివ్యాంగులకు అపాలజీ చేయండి. ఇప్పుడు అది పెట్టి దాదాపు 4 రోజులు అవుతుంది, ఇంతవరకు విత్డ్రా చేయలేదు. ప్రపంచం అంతా అది పాకిపోయింది, అంటే చాలామంది చూసేసారు. చూసాక విత్డ్రా చేసినా దాని వాల్యూ ఉండదు. యాక్చువల్గా ఆవిడ ట్వీట్ పెట్టాక 24 గంటల పాటు అందరూ వెయిట్ చేశారు. Bala Latha Madam అనే వ్యక్తి చాలా సందర్భాల్లో, అంటే నేను చాలా సందర్భాల్లో అనేక రకాల దివ్యాంగుల ఆర్గనైజేషన్స్కి వెళ్ళటం జరుగుద్ది. అందరి కాంటాక్ట్ దగ్గర ఉంటాయి. జైన్ దగ్గర నుంచి అన్ని యూనివర్సిటీస్ నుంచి, సెంట్రల్ యూనివర్సిటీ నుంచి, అన్ని యూనివర్సిటీస్ నుంచి ఆవిడ ట్వీట్ పెట్టాక కొన్ని గంటల తర్వాత నాకు కాల్స్ రావడం మొదలెట్టాయి, మేడం ఇంత దారుణమైన ట్వీట్ ఇది అని. నేను ఆ ట్వీట్ చదివితే 10 నిమిషాలు నా మైండ్ కూడా బ్లాక్ అయిపోయింది. ఒక 10 minutes నా మైండ్ కంప్లీట్గా బ్లాక్ అయిపోయింది అనమాట. ఈ సిచ్యువేషన్లో నేను చాలా అనివార్యమైన పరిస్థితిలో అందరూ ఆవిడకి ట్వీట్ పెట్టినా ఆవిడ రెస్పాండ్ అవ్వట్లేదు. ఇన్ఫ్యాక్ట్ తను కరెక్ట్ అని చెప్పి సమర్థించుకుంటున్నారనమాట. ఆ టైంలో అస్సలు దివ్యాంగ కమ్యూనిటీ అనేది మీరు చూస్తే కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, నోరు ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళకి వాయిస్ తక్కువ. వాళ్ళు చిన్నప్పటి నుంచి మీరు చూస్తే చాలా సందర్భాల్లో వివక్ష గురవుతారు, కుటుంబం నుంచి, సమాజం నుంచి. ఇట్లాంటి వాళ్ళు చాలా కష్టపడి పైకి రావడానికి విల్ పవర్తో చదువుకుంటారు. ఈవిడ వ్యాఖ్యల వల్ల వాళ్ళ మానసికంగా వాళ్ళు చాలా దెబ్బతిన్నారు, వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతింది, వాళ్ళు చాలా అన్యాయం జరిగింది. దాంతో వాళ్ళ తరపున నేను మాట్లాడాల్సి వచ్చింది. ఇది నా ఒక్కదాని వాయిస్ కాదు. చాలామంది వాళ్ళు ఫస్ట్ మేము కేసు పెడతామని కూడా గొడవ చేశారు. నేనే ఆపి ఆవిడకి చెప్పి చూద్దాం అని చెప్పి స్టార్ట్ చేశాను. ఇప్పుడు చాలామంది అనేక సంఘాలు ఆవిడ పైన దుయ్యబడుతున్నాయి. కాబట్టి ఇది బాలలత అనే వ్యక్తి ఇక్కడ ఈ కమ్యూనిటీలో భాగంగా వాయిస్ ఇచ్చిందే కానీ ఈ బాలలత అనే వ్యక్తి ఒక ఇండివిజువల్ ఒపీనియన్ కాదు. సో ఒక కమ్యూనిటీ ఒపీనియన్, సొసైటీలో అత్యంత బలహీనంగా ఉన్న కమ్యూనిటీ ఒపీనియన్ అనమాట. అంటే మీరు గమనించండి, ఒక ఎస్సీ కమ్యూనిటీనో, ఎస్టీ కమ్యూనిటీనో, ఇంకో కమ్యూనిటీనో అంటే ఈ రోజు వరకు ఏం జరిగేది, ఈ క్షణం వరకు ఏం జరిగేది? ఖచ్చితంగా చాలా పెద్ద గొడవ అయిపోయేది ఆవిడపైన. వీళ్ళు కాబట్టి ఇంకా చాలా సంయమంతో రాజ్యాంగం బద్ధమైన పద్ధతుల్లో ప్రొటెస్టులు తెలియజేస్తున్నారు. సో అది ప్రశ్నించుకోవాలి, ఒక లార్జర్ ఇంట్రెస్ట్. ఈ లార్జర్ ఇంట్రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. తను ఏమనుకున్నా చెల్లుద్ది. అంటే ఆవిడ గాల్లో ఉందండి, ఆవిడ హెలికాప్టర్స్లో తిరిగింది కదా. సామాన్యులు చులకన, దివ్యాంగులు అయితే ఒక పురుగులు, ఇన్సెక్ట్స్ అనమాట ఆమె దృష్టిలో. అందుకని వాళ్ళపైన ఏం కామెంట్ చేసినా ఎవరు ప్రశ్నించరేమో అనుకుందేమో, కానీ సమాజం అలా లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను చెప్పాలి, ఈరోజు ఎంటైర్ ఇండియన్ సొసైటీ, పర్టికులర్గా Telangana society, Andhra Telugu people, వీళ్ళెవరూ కూడా సమాజం మొత్తం ఈరోజు క్వశ్చన్ చేస్తుంది ఆవిడ. బాలలత ఒక్కటే కాదు, ఆవిడ చేసింది సమాజం మొత్తానికి కోపం వచ్చింది. ఇంకా నేను ఎప్పుడు చూడలేదండి ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే సొసైటీ నుంచి. ఈ సందర్భంగా ప్రజలు ఏ ఒక్క స్టేట్మెంట్ అంటే ఒక జాతి మీద కానీ, ఒక సంఘం మీద కానీ, లేదా ఒక కమ్యూనిటీ మీద కానీ డ్రాస్టిక్ స్టేట్మెంట్స్ ఇస్తే సహించరు అనేది సమాజానికి కూడా, అంటే సమాజం చెప్పింది బయటికి ఈ సందర్భంగా. ఖచ్చితంగా నాకు తెలుసండి, నేను ఇలాంటి పెద్ద విషయం నేను జనరల్గా కాంట్రవర్సీస్ జోలికి రాను, నా పని ఏదో నేను చూసుకుంటుంటాను, నాది నాకే వెళ్ళిపోతుంటుంది నా సందర్భంగా. కానీ ఈ యొక్క పెద్ద విషయంలో నేను తలదూర్చానంటే ఇంత డిబేట్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా నా మీద అంటే నా విలువ తగ్గించుకుని, నా స్థాయి తగ్గించుకుని, నా అన్నీ తగ్గించుకుని నేను బయటకు వచ్చాను. అయితే ఇక్కడ నేను కాదు ఇంపార్టెంట్, యాజ్ అ బాలలత నేను కాదు, నా వెనకాలన్న నా సమాజం ఇంపార్టెంట్. ఈ సందర్భంలో ఈ క్షణంలో వాళ్ళ కోసం నేను ఏం చేయకపోతే నేను ఎగ్జిస్టెన్స్ నాది ఇక్కడ ఉన్నా అది వ్యర్థమైన నమ్మాను అనమాట. అందుకనే నేను ఈ పోరాటాన్ని గట్టిగా వాయిస్ ఇవ్వగలిగాను. 2014లో ఐరా సింగల్ అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కంట్రీ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది.
అలా చాలామంది, అంతెందుకు తెలంగాణలో లోకేష్ కుమార్ గారు ఉన్నారు, మున్సిపల్ కమిషనర్గా కూడా చేశారు, జిహెచ్ఎంసీ కమిషనర్. వీళ్ళందరిని దాటేసి తనకున్న లిమిటెడ్ నాలెడ్జ్తో అందరిపైన జడ్జిమెంట్ ఇవ్వటం, తనకున్న పరిజ్ఞానం తక్కువ నిరూపించుకోవడం తప్పితే చాలా తప్పుడు స్టేట్మెంట్స్ అవి. ఆవిడ మనసు మారుద్దేమో, ఇంతమందిని బాధ పెట్టిన ఆ ట్వీట్ ఎంతమంది మనసుకు తగిలింది తెలుసా అండి? మనసుల్లో అందరూ ఎంత విలిపించారు తెలుసా దివ్యాంగులు ఈ ట్వీట్కి. సో ఇంతమంది ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నానని ఏ క్షణమైనా ఇన్ని గంటలు రిపెంట్ అవుతుందేమో చూస్తా, రిగ్రెట్ అవుతుందేమో చూసాను, కానీ అవ్వలేదండి. ఇది భావజాలం అనమాట ఆవిడది. దాన్ని మేము ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నాం. ఇది ఈరోజు తాగట్లేదు, ఇది ఒక పెద్ద ఉద్యమంగా మారబోతుందండి. అన్ని సంఘాలు లీగల్గా వెళ్ళిపోయాయి. నేను ఆవిడని యాజ్ అ సివిల్ సర్వెంట్ ఆవిడని రెస్పెక్ట్ చేస్తాను. నేను ఉద్యమం ధర్మబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చేస్తానండి. సివిల్ సర్వెంట్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ చేసేటప్పుడు వాళ్ళ పర్సనల్ విషయాలు నాకు సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు. సమాజానికి చెందిన విషయాలు కామెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక కంప్లీట్ కమ్యూనిటీ మీద డ్రాస్టిక్ స్వీపింగ్ స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు.